Hello friends, welcome back to my channel Anu Kandala. ఈరోజు నేను రెడ్ లెంటిల్స్తో పప్పు చేయబోతున్నానండి. అది మసూర్ దాల్, చాలా బాగుంటుంది. మీరు కూడా try చేయండి. చాలామంది ఈ పప్పు యూస్ చేయరు, బట్ ఈసారి మీరు ఈ రెసిపీ try చేసి తిని ఎంజాయ్ చేస్తారు ఖచ్చితంగా. ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకోండి. తర్వాత వేడెక్కాక కొద్దిగా జీలకర్ర కలుపుకోండి. చక్కగా కలుపుకున్న తర్వాత దంచుకున్న గార్లిక్ ఫోర్ టు ఫైవ్ అయితే సరిపోతుంది. క్రష్ చేసుకొని వేసుకోండి. అవి కూడా కొద్దిగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ గ్రీన్ చిల్లీస్ వేసుకోవాలి. సో అవి కూడా వేసేసుకొని చక్కగా ఒకసారి కలిపేసుకోండి ఒక్క ఫ్యూ సెకండ్స్. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మీరు దీంట్లోకి one cup of red lentils, masoor dal ఉంటుంది కదా, అవి వేసుకోవాలండి. ఎగ్జాక్ట్లీ వన్ కప్ నేను ఇక్కడ యూజ్ చేస్తున్నాను. అవి కూడా వేసేసి కొద్దిగా రంగు మారేంత వరకు, కలర్ చేంజ్ అయ్యేంత వరకు మీరు దాన్ని వేయించుకోవాలి పప్పుని. అప్పుడు దానికి ఒక డిఫరెంట్ ఒక ఫ్లేవర్ ఉంటుంది, అది పోతుంది అలా చేయడం వల్ల. సో ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు నేను దాంట్లోకి కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నాను. అది కూడా వేసేసి చక్కగా కలుపుకోండి. తర్వాత ఇక్కడ నేను టూ బిగ్ సైజ్ టొమాటోస్ తీసుకున్నాను, కట్ చేసి వేసుకుంటున్నాను. అది కూడా వేసేసి ఒకసారి మళ్ళీ చక్కగా కలుపుకొని మళ్ళీ ఒక వన్ మినిట్ అవి టొమాటోస్ సాఫ్ట్న్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. చూస్తున్నారు కదా, టొమాటోస్ సాఫ్ట్గా అయిపోయాయి, కొద్దిగా కుక్ అయ్యాయి అవి. సో అవి మెత్తబడిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. Exactly two glasses of water add చేసుకోండి. యాడ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోండి. సో ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు నేను ఇది ఎలా ఉందని చూస్తున్నాను. చూస్తున్నారు కదా, పప్పు అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిపోయింది. సో ఈ పప్పు చాలా త్వరగా ఉడుకుతుందండి, చాలా క్విక్గా అయిపోతుంది. Then దీంట్లో ప్రోటీన్ వాల్యూస్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. దాంట్లోకి ఇప్పుడు నేను కసూరి మేతి కొద్దిగా తీసుకున్నాను, ఉప్పు, కారము, ధనియా పొడి, తర్వాత సాంబార్ పొడి. సో సాంబార్ పొడి వేయండి, మంచి టేస్ట్ వస్తుంది. సో ఇవన్నీ వేసేసి మళ్ళీ ఒకసారి చక్కగా కలిపేసుకొని మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక్క మళ్ళీ ఒక టూ మినిట్స్ ఉడికించుకోండి. సో టూ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు చూస్తున్నాను, సో పప్పు అనేది ఆల్మోస్ట్ ఉడికిపోయింది. సో చూస్తున్నారా, చాలా మెత్తగా అయిపోయింది ఇప్పుడు పప్పు అనేది. సో ఇప్పుడు దీంట్లోకి మనము కొత్తిమీర యాడ్ చేసేసుకోవడమే. సో ఇంకొక విషయం ఏంటంటే వాటర్ అనేది సరిపోకపోతే మళ్ళీ మీరు మధ్యలో యాడ్ చేసుకోవచ్చండి. సో మీరు మీ టేస్ట్ని బట్టి మీరు వాటర్ అనేది యాడ్ చేసేసుకోండి. సో కొత్తిమీర వేసేసాను. ఇంకేముంది, మన డిలీషియస్ పప్పు అనేది రెడీ అయిపోయింది. సో I hope మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీ try చేసి తిని ఎంజాయ్ చేయండి. And thank you for watching అండి. మీ